Fourteenth September two thousand twenty four District Athletics Association వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఆ, South Zone Athletic twenty four కాంపిటీషన్స్లో భాగంగా మా పాఠశాల M J P రాంపూర్ గురుకుల పాఠశాల నుంచి మా విద్యార్థులు పాల్గొ పాల్గొనడం జరిగింది. దాంట్లో అత్యంత ప్రతిభ కనబరిచి ఆరు గోల్డ్ మెడల్స్, నాలుగు సిల్వర్ మెడల్స్ అండ్ నాలుగు బ్రోంజ్ మెడల్స్తో పాటు రెండు ఇండివిజువల్ ఛాంపియన్షిప్స్ మరియు ఓవరాల్ ఛాంపియన్షిప్ కూడా సాధించినందుకు పాఠశాల తరపున అండ్ మా ఉపాధ్యాయ బృందం తరపున వారిని అభినందిస్తూ, ఈ ప్రతిభకు కారణమైనటువంటి మా ఆ, స్కూల్ పీఈటి you Sai కుమార్ని కూడా అభినందించడం జరుగుతుంది. అలాగే ఈ నెల పంతొమ్మిది ఇరవైలో రాష్ట్ర స్థాయి కాంపిటీషన్స్ సౌత్ జోన్ అథ్లెటిక్స్ ఆ, హైదరాబాద్ ఉస్మానియా కా- క్యాంపస్లో పాల్గొనడానికి వెళ్తున్నందున ఈ- ఈ ఏడుగురిని అభినందిస్తున్నాను.
ఈ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో ఏడుగురు సెలెక్ట్ అయ్యారు మా గురుకులం విద్యార్థులు. అందులో ఏ విఘ్నేష్ javelin throw, discus, shot put and C H Tarun eight hundred meters, Prem Sundar three hundred meters, Jaswanth two K M running, Bhajan Lal six hundred meters and long jump under fourteen కేటగిరీలో best athlete, Chandraharsha long jump and hundred, Krishnavamsi two K M running and long jump, Sai Kiran fifteen hundred రన్నింగ్లో మా స్కూల్ తరఫున పిల్లలు పాల్గొనడానికి స్టేట్ మీట్కి వెళ్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ సార్.